జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలంటే ఎవరైనా చావాలి లేదా ఎవరినైనా చంపాలి. అప్పటికీ శవం దొరక్కపోతే సంవత్సరం ముందు చనిపోయిన వాళ్ళని కూడా ఓదార్చేకి ఏమాత్రం వెనకాడకుండా నీచ శవరాజకీయాలకు పాల్పడుతూ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సమస్యను సృష్టించే విధంగా కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుని రాష్ట్ర ప్రజలు హర్షించే విధంగా ప్రభుత్వ పాలన ఉంటే లేనిపోని గందరగోళం సృష్టించే విధంగా నిన్నటి పర్యటన స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి అనుమతి పోలీసులు కోరిన వెంటనే పోలీసులు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ పార్టీకి, వాళ్ళ నాయకులకి చెప్పడం జరిగింది. మార్గ మధ్యంలో అతనిని చూడ్డానికి వచ్చినటువంటి ఒక వృద్ధుడు కాన్వాయ్లో ఒక వెహికల్ తగిలి పడిపోతే కనీసం అతన్ని హాస్పిటల్కి కూడా చేర్పించకుండా రోడ్డు పక్కన పడుకోబెట్టి వెళ్ళినటువంటి దుర్మార్గమైన సంఘటన నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ చూశారు. పోలీసుల ఆంక్షల్ని ఏమాత్రం లెక్క చేయకుండా, అది ఒక కుగ్రామం, ఆ గ్రామంలో ఇరుకు సందులో బహిరంగ సభ పెట్టడానికి వీల్లేదు, జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీరు సభ నిర్వహించడం మంచిది కాదని చెప్పినా అక్కడ తోపులాటలో ఒక మనిషి చనిపోవడానికి కారణమైంది. బెట్టింగులేసి దాదాపు జగన్మోహన్ రెడ్డిని నమ్మి Jagan why not one seventy five అని చెప్పి గంభీరంగా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియా ఛానలు అనుకూల ఎన్నికల రిపోర్ట్ చెప్పే సర్వే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా చెప్పేటువంటి ఇవన్నీ చెప్పడం వల్ల నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి దాదాపు ముప్పై కోట్ల రూపాయలు బెట్టింగ్ వేసుకోవడం జరిగింది. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఐదో తారీఖు అతను ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. తొమ్మిదో తారీఖు మరణించడం జరిగింది. పన్నెండో తారీఖు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ పోలీసులు వేధింపులు ఉన్నాయి, ఎక్కడ కూటమి ప్రభుత్వం వేధింపులు ఉన్నాయి చెప్పే ముందు కనీసం కనీస మనస్సాక్షితో ఆలోచించి, అంటే నోరుంది కదా, సాక్షి ఉంది కదా, పేపర్ ఉంది కదా అని ఇష్టానుసారం వారం రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వం వేధింపులతో మరణించారు. కూటమి ప్రభుత్వం చెప్పిందా ముప్పై కోట్లు బెట్టింగ్ వేయమని? నీ స్థాయిని మరిచి బెట్టింగ్లు వేసుకోమని కూటమి ప్రభుత్వం చెప్పిందా? లేదా కూటమి ప్రభుత్వంలో పోలీస్ అధికారులు చెప్పారా? జూన్ నాలుగో తారీఖు ఫలితాలు వస్తే జూన్ ఐదో తారీఖు నువ్వు ఆత్మహత్య చేసుకుంటే, జూన్ తొమ్మిదో తారీఖు మరణిస్తే, జూన్ పన్నెండో తారీఖు వచ్చిన ప్రభుత్వానికి ఏమి సంబంధం? ప్రత్యక్షంగా పరోక్షంగా నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు జగన్మోహన్ రెడ్డికి నూటికి నూరు శాతం కారణం. Why not one seventy five అని చెప్పి నమ్మించి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది బలి కావడానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం.